గగన్ భూమిని తన క్యాబిన్లోకి పిలుస్తాడు. ఏంటో చెప్పండి సార్ అంటూ భూమి గగన్ దగ్గరికి వస్తుంది. అప్పుడు గగన్, నేను ఒక లెటర్ని డిక్టేట్ చేస్తాను, నోట్ చేసుకో అని చెప్పి అంటూ ఉంటాడు. సరే సార్ అంటూ భూమి గగన్కి దగ్గరగా వస్తుంది. ఇక అలా ఎంత దగ్గరగా అంటే ఇద్దరి బుగ్గలు టచ్ అయ్యేంతగా. ఇక దాంతో గగన్ భూమి కళ్ళలోకి చూస్తూ ఉంటే భూమి కూడా అలా ప్రేమగా గగన్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. ఇంతలో నక్షత్ర గగన్ కోసమని క్యారేజ్ తీసుకొని డైరెక్ట్గా తన క్యాబిన్లోకి వస్తుంది. ఇక నక్షత్ర అక్కడ భూమిని చూడగానే నువ్వెందుకు వచ్చావే మా బావ దగ్గరికి అని చెప్పి మండిపడుతూ ఉంటుంది. అప్పుడు భూమి, నువ్వు వస్తున్నావని ముందే తెలిసి నీకంటే ముందే నేను వచ్చానే అని చెప్పి పోవే ఇక్కడ నుండి అంటూ భూమి అంటూ ఉంటే, నేను బావకి క్యారేజ్ తీసుకొచ్చానే, నువ్వే పో ఇక్కడ నుండి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నువ్వు తెస్తే మాత్రం ఆయన తింటారా ఏంటి, వెళ్ళిపో ఇక్కడ నుండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే అప్పుడు గగన్, ఆగండి, అన్నం ఎవరు తీసుకొస్తే ఏంటి, నేను తింటాను, నువ్వు వడ్డించు నక్షత్ర అని చెప్పి అంటూ ఉంటాడు. నక్షత్ర వడ్డిస్తూ ఉంటే గగన్ తింటూ ఉంటాడు. ఇక దాంతో భూమికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్ప లైక్ చేయండి.